మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one. Hi friends, అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి జాతకులు December మాసం ముప్పై ఒకటవ తేదీ అనగా మంగళవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు మీరు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీ అదృష్టం పెరుగుతుంది ఈ రోజున. సోదరులు సోదరీ మణులతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. మతపరమైన తీర్థయాత్రలు నిర్వహించబడొచ్చు. పనులు ప్రారంభించేందుకు అనుకూలంగా ఉంటుంది. మానసిక ఆరోగ్యం బాగుంటుంది. విదేశాల నుండి శుభవార్తలు అందుకుంటారు. శత్రువులపై విజయం సాధిస్తారు. మీ గౌరవం పెరుగుతుంది. మీ అతిపెద్ద కల ఈ రోజు నిజం కావచ్చు. మీ నివాస మార్పు లేదా ఇంటి కొనుగోలు కోసం ప్రణాళికలు ఖరారు చేయొచ్చు. భాగస్వామికి మీకు మధ్య దూరం ఏర్పడవచ్చు. ప్రేమికులకు మంచిగా ఉంటుంది. ఈ రోజు మంచి రోజు అవుతుంది. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టండి. అలాగే ఉద్యోగస్తులు కార్యాలయంలో మెరుగ్గా పని చేయాల్సి ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఆర్థికంగా నష్టపోతారు. పని మీద మాత్రమే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీరు మీ స్నేహితులు తీవ్రమైన విషయాల్లో చర్చించవచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తెలివితేటల వల్ల వ్యాపారంలో లాభాలుంటాయి. ఉద్యోగ మార్పుకు మంచి రోజు. మంచి అవకాశాలు వస్తాయి. జీవితంలో ఆనందం సమృద్ధిగా ఉంటుంది. ఎవరితోనైనా గొడవ జరిగితే అది కూడా సమస్య అయిపోయే అవకాశాలున్నాయి. ప్రగతి పదంలో ముందుకు సాగుతారు. మతపరమైన యాత్రకు సిద్ధపడొచ్చు. కొన్ని పనులను పూర్తి చేయడంలో సమస్య ఉంటుంది. ఇది మీకు కొంత టెన్షన్ ఇస్తుంది. మీ సోదరులు మరియు సోదరీమణులు కొన్ని ముఖ్యమైన పనుల గురించి మిమ్మల్ని సంప్రదిస్తారు. ఏదైనా అనుకూల ప్రణాళిక సాధించే ప్రయత్నాల్లో విజయవంతమవుతాయి. ఏదైనా సానుకూల ప్రణాళికను సాధించే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఇది మిమ్మల్ని చాలా పాజిటివ్ గా, ఎనర్జెటిక్ గా ఫీల్ అయ్యేలా చేస్తుంది. పెద్దగా లాభాలొచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబ వ్యక్తిగత ఏర్పాట్లలో మార్పులు నివారించండి. విషయాలకు స్నేహితులతో విభేదాలు వస్తాయి.
కుటుంబం ఆనందం, శాంతిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. పిల్లలకు సంబంధించి సమస్యలుండొచ్చు. ఆర్థిక విషయాల్లో ఒత్తిడి ఉంటుంది. పని ప్రదేశంలో బిజీగా ఉంటారు. శ్రమకు తగ్గ ప్రతిఫలితం వస్తుంది. ఆస్తి పనుల్లో ఎక్కువ లాభాలు ఆశించదు. వ్యాపారానికి సంబంధించి ట్రిప్ను ప్లాన్ చేయొచ్చు. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ప్రేమ బంధాల్లో మాధుర్యం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ప్రస్తుత పరిస్థితుల కారణంగా ఒత్తిడి మెదడుపై ఆధిపత్యం చెలాయిస్తుంది. మీ మనసు బ్రతుకుల ఆలోచనలతో నిండి ఉంటుంది. ఒకరి మంచి మాటలు చెడుగా అనిపిస్తాయి. కొత్త విషయాలకు దారి తీయొచ్చు. కొత్త వివాదాలు వస్తాయి. ప్రసంగంపై నియంత్రణ ఉంచండి. మీ ప్రసంగంపై నియంత్రణ ఉంచండి. వ్యాపారంలో లావాదేవీలకు దూరంగా ఉండండి. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కుటుంబంలో కొనసాగుతున్న వివాదాలకు దూరంగా ఉండండి. పెద్ద నష్టాన్ని చవి చూడొచ్చు. మీ కోర్టు కేసులు ఏమైనా చాలా కాలంగా పెండింగ్లో ఉంటే గనక ఇప్పుడు కొద్ది రోజుల్లోనే పూర్తవుతాయి. ఆ యొక్క భరోసా కలుగుతుంది. సన్నిహితుల్లో ఒకరు ఏదో ఒక పని కోసం మీ పైన ఒత్తిడి తీసుకురావచ్చు. మీరు మీ సొంత మనసుతో పనిచేయండి. కుటుంబంతో గడపడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లొచ్చు. మొత్తానికి ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్త. స్నేహితుల్లో ఒకరితో గొడవలు జరిగే అవకాశం కానవస్తుంది. ఇక ఒకరి గురించి మంచి మాటలు కూడా మీకు చెడుగా అనిపించొచ్చు. కొత్త వివాదాలకు దారి తీయొచ్చు. కావున అప్రమత్తత అవసరం. మీ ప్రసంగంపై నియంత్రణ ఉంచండి. వ్యాపారంలో లావాదేవీలకు దూరంగా ఉండండి. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కుటుంబంలో కొనసాగుతున్న వివాదాలకు దూరంగా ఉండండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.